ఈ కుట్రదారులకు చెంపపట్టు, రాజకీయాల్లో కక్ష సాధింపులకు చోటు లేదు, పాలన వదిలేసిన congress ప్రతీకారంపైనే దృష్టి, ఇకనైనా బుద్ధి తెచ్చుకొని సమస్యలు పరిష్కరించాలి, తీరు మార్చుకోకుంటే ప్రజాక్షేత్రంలోనూ ఇదే తీర్పు. సుప్రీం తీర్పుపై బీఆర్ఎస్ నేత కె తారక రామారావు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తాము. విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి kcr ను బదనాం చేసేందుకు ప్రభుత్వం చేసిన ప్రయత్నాన్ని supreme court తప్పుపట్టిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr పేర్కొన్నారు. kcr మీద congress అధికార దుర్వినియోగంపై supreme court చెంపపెట్టు లాంటి తీర్పిచ్చిందని తెలిపారు. రాజకీయాల్లో కక్ష సాధింపు ప్రతీకారాలకు చోటు ఉండకూడదని బుధవారం ఆయన విడుదల చేసిన ప్రకటనలో పేర్కొన్నారు. దురదృష్టవశాత్తు congress పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పాలన గాలికి వదిలేసి రాజకీయ కక్షలు ప్రతీకార చర్యలపైనే ఎక్కువ దృష్టి సాధించిందని విమర్శించారు. రాజకీయ కక్షలు ప్రతీకార చర్యలకు ఓ పరిమితి ఉంటుందని, ఆ పరిమితులను దాటి congress పార్టీ వ్యవహరిస్తుందని చెప్పేసి ఒక వార్త చూస్తా ఉన్నాం. ఇక్కడ ktr మాట్లాడిన మాటలు హైలైట్ గా నిలిచిన విద్యుత్కు సంబంధించిన ముచ్చట ఇంతకు ముందే మనం చదువుకున్నాం, మనం చెప్పుకున్నాం. ఆ నరసింహారెడ్డికి సంబంధించిన కమిషన్ గా కమిషన్ కు చైర్మన్ గా వ్యవహరించిన వ్యక్తి ఒక ఆ తీర్పు ఎవరికో మంచిగా సానుకూలంగా ఉండేటట్లు, ఎవరికో మంచి చేద్దామనే ఉద్దేశంతో ఆయన వ్యవహరించిండు. ఎటువంటి వివాహ విచారణ లేకముందే, విచారణ లేకపోతే న్యాయస్థానాలు విచారణ జరపక ముందే తీర్పు ప్రకటించినట్లయితే దేశంలా ఇయ్యల్లా లక్షలలో పేరుకపోయిన కేసులు ఏవైతే ఉంటాయో అవి అసలు పెండింగ్ లో ఉండకే ఉండేటియే కావు. విచారణ లేకముందు తీర్పు ఎట్లా ప్రకటిస్తాడు ఆయన? supreme court ఆ చెంపపెట్టు తీర్పు ఇచ్చిందని చెప్పేసి మాట్లాడిర్రు ktr. ఇక supreme court తీర్పునే తప్పుపడుతున్నారా? స్థాయి మరిచి kcr పై వ్యాఖ్యల, కోర్టు తీర్పును తప్పుపట్టిన మీపై చర్యలు ఎందుకు తీసుకోకూడదు? కవితను దోషి అని ఎలా అంటారు? జస్టిస్ నరసింహారెడ్డిపై క్రిషాంక్ ఫైర్. విద్యుత్ కమిషన్ చైర్మన్ ను మార్చాలన్న supreme court తీర్పును కూడా తప్పుపడుతున్నారా అంటూ జస్టిస్ నరసింహారెడ్డి ఉద్దేశించి బీఆర్ఎస్ నేత మన్నె క్రిషాంక్ ప్రశ్నించారు. సుప్రీం తీర్పు revanth reddy కి వ్యతిరేకంగా వచ్చినది గానే అభిప్రాయపడుతున్నట్లు ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఇప్పుడు వాళ్లకు అనుకూలంగా రాలేదు కాబట్టి, ఆ వాళ్లకు వ్యతిరేకంగా వచ్చింది కాబట్టి పాపం వాళ్ళు కొంచెం బాధలనే మునిగి ఉంటారు కదా సారు. ఆ వార్త ఇక్కడ చూస్తా ఉన్నాం.